Hello everyone, welcome to SudhaSreevlogs. Hello everyone, ఈరోజు నేను మీకు 2 టైప్స్ ఆఫ్ మసాలాస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఒకటి ఆల్ టైప్ ఆఫ్ కర్రీస్కి యూజ్ చేసుకోవచ్చు, ఇంకోటి మటన్ అండ్ చికెన్ ఫ్రైకి మనం యూజ్ చేసుకోవచ్చు. ఎవరైనా బ్యాచిలర్స్ ఉన్నప్పుడు, ఎవరైనా సింగిల్స్గా ఉన్నప్పుడు, ఆర్ ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ఇన్స్టెంట్ మసాలాస్ మీరు మీ పిల్లలకి కానీ ఎవరికైనా చేసి ఇవ్వండి, వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి, అందులో ధనియాలు వేసుకోవాలి. ఆ తర్వాత అండి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం అందులోని ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. జస్ట్ కొద్దిసేపు వేగితే సరిపోతుంది, ఎక్కువగా వేగనవసరం లేదండి. ఆ తర్వాత అండి నేను చూపిస్తున్నాను కదా, ఈ ధనియాలకి అంత క్వాంటిటీ కొబ్బరి అయితే పర్ఫెక్ట్గా మనకి సరిపోతుంది అన్నమాట. అది కొంచెం చల్లారిన తర్వాత మనము ఈ మొత్తాన్ని మిక్సీలోకి వేయాలన్నమాట. బాగా మెత్తగా ఆడించుకోండి. ఈ మసాలాని మీరు ఏ కర్రీలో కన్నా యూజ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. 3 మంత్స్ వరకు ఈ మసాలా స్టోర్ అవుతుంది. ఈ మసాలాకు వచ్చేసి మనం ధనియాలు అండ్ మిరియాలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూపించిన విధంగా మిరియాల క్వాంటిటీ మాత్రం మీకు నచ్చినట్టు, మీరు ఎక్కువ కారం తినగలిగితే ఎక్కువ కారం వేసుకోండి. బట్ ఇక్కడ మాత్రం ఎండుమిరపకాయలు తగ్గించుకోవాలి, ఎందుకంటే మనం మిరియాలు వేసాం కాబట్టి ఎక్కువైతే చాలా కారంగా ఉంటుందండి. ఇలా కొంచెం కొద్దిసేపు అలా వేయించుకొని తర్వాత మనం మిక్సీలోకి తీసుకోవాలండి. ఇందులో మాత్రం కొబ్బరి అవి ఏం అవసరం లేదు, మిరియాలు, ధనియాలు అండ్ ఎండుమిర్చి అయితే సరిపోతుంది. ఇది కూడా 3 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా మనం ఇంట్లోనే చక్కగా ఈ మసాలాస్ మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి. All type of curry and chicken mutton ఫ్రైకి. ఈ వీడియోకి ఇంతే friends. Please do like, share and subscribe my channel.